ఈనాటి జడ్పి సర్వసభ్య సమావేశం అధ్యక్షురాలు జడ్పీ చైర్మన్ చైర్పర్సన్ గారికి కడప జిల్లా కలెక్టర్ గారికి ఉమ్మడి జిల్లాల జేసీలకు అలాగే గౌరవ ఎంపీ గారికి నా సహచర శాసనసభ్యులకు శాసన మండలి సభ్యులకు ఇక్కడికి విచ్చేసిన జెడ్పీ సభ్యులకు పాత్రికేయులకు ప్రజాప్రతినిధులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఈరోజు కడప జిల్లా సర్వసభ్య సమావేశం ఈ జిల్లాలో ఏ విధమైన చర్యలు తీసుకుంటే రాబోయే కాలంలో అభివృద్ధికి పాడుపడాలో ఆ విషయాలపై ఇక్కడ చర్చించడం జరిగింది ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ యొక్క ఉద్దేశం ప్రజలు సంతోషంగా ఉండాల ప్రజలు సంతోషంగా ఉండాలంటే వాళ్ళకేమైనా వసతులు కల్పించాలో అవన్నీ సంసిద్ధంగా చేయడమే ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క లక్ష్యం ఎక్కడ ఏ విధమైన కక్ష సాధింపు ఉండదని ఓ మంత్రిగా నేను ఈ సమావేశంలో చెప్తున్నా ఎందుకంటే మేము ఏ రోజు ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలకు ఆటంకం కలిగించే వాళ్ళని ఎవరిని ఉపేక్షించాం పోలీస్ పరమైన ఇంకో ఏ పరమైన ఎవరికైనా ఒకే న్యాయం చేపడతామని మా ముఖ్యమంత్రి గారు ముందే చెప్పడం కూడా జరిగింది ఈ రాబోయే ఐదు కాలం ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలోనైతే జిల్లాల్లో అయితేనే ఉన్న ప్రజలకు మంచి ప్రభుత్వం అనిపించుకుంటే చాలని మా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది ఇక్కడ మేము ఒకటే చెప్తున్నాం ఈరోజు మా కోరం లేకపోయినా ప్రతిపక్ష సభ్యులు సభ్యులున్నా కూడా ఇప్పుడు పొద్దున్న నుంచి మీరు మీటింగ్ చూశారు ఇలాంటి మీటింగ్ గత ఐదు సంవత్సరాల్లో ఎప్పుడైనా అని నేను ప్రశ్నిస్తున్నా ఎక్కడ మాకు అధికారం ఉందని అహం కానీ అహంకారం కానీ మాలో లేదు మేము రాబోయే తరుణాల్లో కూడా ఒకటే చెప్తున్నాం తెలుగుదేశం పార్టీ ప్రజాపక్షం ప్రజాపక్షపాతలం మేము ముందు ప్రభుత్వాల్లాగా దాడులు రౌడీజాలు ఎక్కడా చేయం మేము ఒకటే చెప్తున్నాం ఈ ప్రజలకు మేము బానిసలం కట్టు బానిసలుగా ప్రజల కోసం పని చేస్తామే తప్పక ఏ విధమైన దుశ్చర్యలకు పాల్పడమని ఇక్కడ సమావేశంలో తెలియజేసుకుంటున్నాం అలాగే మేము ఒకటే చెప్తున్నాం ఈ జిల్లాల్లో రెండు జిల్లాల్లో రేపు రాబోయే కాలంలో ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయో తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి ఏ రంగానికి నిధులు కేటాయిస్తే ప్రజలకు అందుతాయో చేపట్టేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాం అలాగే ఈరోజు మా ముఖ్యమంత్రి యొక్క దార్శనికత మీరు చూడాలా ఈ రెండు జిల్లాల్లో కలెక్టర్ గారు ఇద్దరు కలెక్టర్లు వచ్చారు ఇద్దరు జేసీలు వచ్చారు వాళ్ళు కూడా నలభై ఐదు ఏళ్ళ సంవత్సరాల లోపు వాళ్ళే అంటే చురుకుగా పనిచేయాలి ఈ జిల్లాలను అభివృద్ధి చేయాలనే లక్ష్యంతోనే మేము ముందుకెళ్తున్నాం అలాగే ఒకటే చెప్తున్నాం మేము ఎప్పుడూ ప్రజలతోనే మా ప్రజలతోనే మమేకమై ప్రజల కోసమే పాడుపడుతున్నామే తప్పక ఎక్కడ ఈ ముప్పై ఐదు రోజులు ఎక్కడ అవాంఛనీ సంఘటనలకు మా ప్రభుత్వం కానీ మా కార్యకర్తలు కానీ దీనికి కారణం కాదని ఇక్కడ నేను చెప్తున్నా అలాగే రేపు ప్రజలకు ఏ ఏ కార్యక్రమాలు చెప్పాలో చేపట్టాలో అవి కూడా రాబోయే కాలంలో ప్రజల దృష్టికి తీసుకొని పోతాం ఇప్పుడు ఒకటే చెప్తున్నాం ప్రభుత్వం ముందు మేము ఏదైతే చెప్పామో అవి ఒకటి ఒకటిగా ఈరోజు చేస్తూ వస్తున్నాం ముఖ్యంగా మేము ఆ రోజు చెప్పిన విధంగానే రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా మొన్న ఒకటో తారీఖున అరవై ఐదు లక్షల మందికి పెన్షన్లు ఇవ్వడం జరిగింది అలాగే ఎప్పుడూ ఏ రాష్ట్రంలో కానీ దేశంలో లేని విధంగా కులగణాంకాలు జరుగుతూ ఉంటాయి ముందు ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ మీద కూడా ఇక్కడ సెన్సెస్ దివడం జరుగుతూ ఉంది అలాగే మేమేమేమి హామీలు ఇచ్చామో ఆ హామీలన్నీ నెరవేర్చడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఎప్పుడో ఐదు సంవత్సరాల ముందు డిఎస్సి కూడా పెట్టలేని పరిస్థితి ఆ ప్రభుత్వాలదైతే అయితే ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటైన రాగానే మొదటి మొట్టమొదటిగా ఐదు సంతకాల్లోనే పదహారు వేల పోస్టులకు డిఎస్సికి ఎగ్జామ్స్ పెట్టి రిలీజ్ చేసేదానికి కూడా మా ప్రభుత్వం చర్యలు తీసుకునింది అలాగే మేము చెప్తున్నాం ఉచిత ఉచిత అన్నాం ఈరోజు చాలామంది సభ్యులు మమ్మల్ని అడుగుతున్నారు ఉచిత ఇసుక అంటే మీరు ఫ్రీగా ఇవ్వాలి కదా ఇవన్నీ హ్యాండ్లింగ్ ఛార్జెస్ అని ఎవరు భరిస్తారంటున్నారు మేము ఇప్పుడు ఇస్తూ ఉండేది కూడా ఏంది నిన్న పాలసీ ముప్పై రోజుల్లోనే ఈ పాలసీ ఫ్రేమ్ చేయడం జరిగింది అది పూర్తిగా సిద్ధం కాలేదు కాబట్టి రాబోయే కాలంలో కూడా ప్రజలకు ఏది మంచి జరిగితే ఆ పథకాన్ని ప్రజల దృష్టికి అలాగే ప్రజల వద్దకు తీసుకొని పోయేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంటుంది మేము పక్క రాష్ట్రాలకు కానీ పక్కల ఉండే ప్రాంతాలకు కూడా ఒక లారీ కాదు ఒక చెంచాడు ఇసుకు కూడా తరలించేదానికి ప్రభుత్వం ఒప్పుకో స్మగ్లర్లను అలాగే ఏమంటారు యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని అయితే ఏ విధంగా ప్రోత్సహించేదానికి మేము సిద్ధంగా లేమని మీ అందరి ముందు తెలియజేసుకుంటున్నాం ముఖ్యంగా ఈ కడప జిల్లా ఉమ్మడి జిల్లాకు మేము ఒకటే హామీ ఇస్తున్నాం రాబోయే కాలంలో తప్పకుండా తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఇండస్ట్రీస్ అయితేనేం తాగునీరు అయితేనేం సాగునీరు అయితేనేం ఏ ప్రాజెక్టులు అయితే ఉన్నాయో ఆ ప్రాజెక్టులన్నీ ఐదు సంవత్సరాలు పూర్తిగా కంప్లీట్ చేసి ప్రజలకు అంకితం చేసేదానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాం ఇప్పుడు కొందరు సభ్యులు అడిగారు కొన్ని కంపెనీల పేరు మీరు ఏమైనా చర్యలు అని అడుగుతున్నారు మేము ఒకటే చెప్తున్నాం కంపెనీలు ఎవరు టెండర్లు ఎవరు వేసినారో మా ప్రభుత్వానికి అవసరం లేదు ఎవరైతే తప్పు చేశారో తప్పు చేసిన వాళ్ళని తప్పకుండా చట్టం అనేది ఒకటి ఉంటుంది ప్రభుత్వం అనేది ఒకటి ఉంటుంది వాళ్ళకు శిక్ష పడుతుంది అంతే తప్పక ఏదో ఈరోజు ప్రజలకు మైలు జరిగే సంఘటనలు కార్యక్రమాలను ఆపే ప్రసక్తే లేదని మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నా అలాగే ఒకటే చెప్తున్నాం ప్రజలు ముఖ్యం మాకు రైతులు సుమారు ఈ రాష్ట్రంలో డెబ్బై పర్సెంట్ జీవనోపాధి అంతా రైతుల మీద ఉంది కాబట్టి రాబోయే కాలంలో రైతులందరికీ సువర్ణయుగం గత ప్రభుత్వాలు డ్రిప్ ఇరిగేషన్ అయితేనేం రైతులకు సంబంధించిన ఎరువుల విషయంలో అయితేనేం వెనుక వేసింది మేము ఒకటే చెప్తున్నాం ఇప్పుడు రైతులే మా అజెండా రైతులకు సంబంధించిన ప్రాజెక్టులు ఏ అయితే కంప్లీట్ చేయాలో అతి త్వరలోనే మేము పూర్తి చేసేదానికి సిద్ధంగా ఉన్నాం మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గడిచిన మూడు రోజుల్లోనే మా ముఖ్యమంత్రి వారి పోలవరం సందర్శించడం జరిగింది అక్కడ కూడా ఫారిన్ లీగల్ టీంతో కూడా అక్కడికి పోయి క్షుణ్ణంగా పరీక్షించి అతి త్వరలోనే పోలవరం పూర్తి చేసి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు సాగునీరు ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాం అలా చెప్పుకుంటూ పోతే ఈ ప్రభుత్వం చేయవలసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి ప్రతి ఒక్కరూ ప్రజలు గమనిస్తున్నారు ఎవరైతే ప్రజలకు మంచి చేస్తారో వాళ్ళకే వాళ్ళు పట్టం కడతారు దేశంలో ఏ రాష్ట్రానికి ఏ ప్రభుత్వానికి దక్కని